Hidden spy కెమెరాస్ని ఎలా గుర్తించాలన్న దాని గురించి ఆల్రెడీ టీవీ ఛానల్స్లో కొన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకాస్త డీటెయిల్గా వివరిస్తాను. ఇప్పుడు మనం చూస్తున్న ఒక పెన్ కెమెరా. సో దీంట్లో ఒక స్పై కెమెరా ఉందన్న విషయం కూడా మనకు తెలియదు. ఇది చూస్తానికి అన్ని విధాలుగాను ఒక పెన్ మాదిరిగానే ఉంటుంది, కంప్లీట్గా ఒక బాల్ పాయింట్ ఎడ్జితోనూ ఇలాగా. సో ఇక్కడ మనం చూస్తే కనుక బాల్ పాయింట్ ఎడ్జ్ కూడా మనం చూడవచ్చు. కంప్లీట్గా ఒక పెన్ లాగా కనపడుతున్న ఈ పర్టికులర్ కెమెరాలో హిడెన్ కెమెరాని, అంటే హిడెన్గా ఉన్న కెమెరాని ఎలా ఐడెంటిఫై చేయాలంటే ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. దీనికోసం వచ్చినప్పుడు మనకి hidden camera detector అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అనేది ఐఓఎస్ కోసం అవైలబుల్ అవుతుంది. సో ఈ అప్లికేషన్లో మనం చెచ్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఫ్లాష్ అనేది వెలుగుతూ ఉంటుంది. ఫ్లాష్ వెలిగేసి హిడెన్ కెమెరాని ఎలా ఐడెంటిఫై చేస్తుంది అంటే మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు నేను ఒక పెన్నును చూపిస్తూ ఉన్నాను. ఆ పెన్నుని ఎలా ఐడెంటిఫై చేస్తుందో మనం ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇక్కడ మీరు స్పష్టంగా చూడవచ్చు, రెడ్ కలర్లో క్రాస్ హెయిర్ కనపడటాన్ని. సో అక్కడ మనకి స్పై కెమెరా ఉన్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.